నమస్తే, ఎలా ఉండారు?
నమస్కారం. నేను బాగున్నాను. మీరు బాగున్నారా?
అయ్యా, మీరు మాట్లాడుతున్న తడబడుతున్నానండి. ఎందుకు? ఏమన్నా ఏమన్నా మంత్రాలు ఏమైనా చదివారా నా మీద?
ఏం చదవలేదు.
నాలుకే తడబడుతుంది నాకు.
లేదు లేదు.
నమస్కారం పెడితే మీరు ప్రతి నమస్కారం పెట్టాలి కదా.
ఓకే. ఇది జపం ఉంది కదా అని చెప్పి ఇట్లా చేయి, నేను చేయి కాకుండా నేను తల వంచి నమస్కారం చెప్పిన.
చేతికి దెబ్బ తాకిందా? అప్పుడే ఏదో చేశారు నాకు అసలు మీరు. నా నాలుకే తడబడ్డది.
నేనా? తడబడ్డదా? వాటర్ తాగితే సెట్.
మంత్ర అంటే ఇంతకుముందు ఏమైనా మంత్రం చేశారా నా మీద?
నేనేం చేయలేదు.
ఏమైనా చాతబడి చేశారా?
నేను చేయలేదు.
Aghora అంటే చాతబడి అంటారు కదా, అభయం.
కాదు. అఘో aghora అంటే సాధన, ఆధ్యాత్మిక సాధన.
అంటే గొంతు రాదా మీకు?
వస్తుంది.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
Aghora అంటే ఆధ్యాత్మిక సాధన.
ఓకే, దాంట్లో ఏముంది? ఎందుకు నాకు వణుకుడు పుడుతుంది, బాడీ అంతా షేక్ అవుతుంది? ఏం చేశారు అక్కడ? ఏముంది
దీంట్లో ఏం లేదు, దీంట్లో ఉండి జపమాలే ఉంది అంతే.
మళ్ళీ? ఎందుకు నా బాడీ అంతా షేక్ అవుతుంది, భయం అవుతుంది మిమ్మల్ని చూస్తుంటే?
ఎందుకంటే మీరు aghora అనగానే ఒక ఒక రాంగ్ పర్సెప్షన్ పెట్టుకొని ఉన్నారు.
ఓకే, షేక్ అవుతుంది, నేను అడగలేకపోతున్నా క్వశ్చన్స్ కొంచెం.
అదే అంటున్నా కదా, మీరు aghora అనగానే ఒక రాంగ్ పర్సెప్షన్ ఉండడం వల్ల ఏమన్నా థ్రెటనింగ్ ఏమో ఉంటుందేమో అని చెప్పి సబ్ కాన్షియస్గా అనుకుంటారు. అట్లేం లేదు. అఘోరాలు అంటే వాళ్ళు నార్మల్ మనుషులే, వాళ్ళు జస్ట్ సాధనలో ఒక పాయింట్కి వచ్చి ఒక స్థితిలో ఉన్న వాళ్ళు అఘోరాలు.
ఎందుకు జలకిస్తుంది బాడీ నాకు అసలు అర్థమవుతలేదు.
అది మీరు అనుకుంటున్నారు అంతే. మీరు మీరే
ఇప్పుడు ఏం జపం చేస్తారు? ఏమన్నా మా మీద ప్రయోగిస్తున్నారా అనేది డౌట్.
మీ మీద ఏం ప్రయోగం లేదు, కేవలం నా
జపమాల అనేది నేను ఎక్కడ కూడా ఎంత పెద్ద పండితులను చూసినా, వేద వేద పండితులను చూసినా, నేను ఎప్పుడైనా జపమాల ఇలా ఉంటుంది కానీ ఇట్లా కప్పి జపం చేయడం అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
అలానేం లేదు. కప్పి పెట్టుకుంటే ఏంటంటే బాగుంటుంది, ఓపెన్గా కూడా చేయొచ్చు మనం.
చాలా జలకిస్తుంది, నేను బాడీ ఇంటర్వ్యూ చేయలేము.
అట్లేం లేదు. మీరు ఆ భయం తీసేసేసి మీరు ఇంటర్వ్యూకి రాగలిగితే we can communicate.
Cool, చూద్దాం. మంత్రాలు ఏం చేస్తలేరు కదా మా మీద?
లేదు, మంత్రాలు చేస్తున్నా, మీ మీద కాదు, నా పర్సనల్.
మళ్ళీ అది ఆపండి మీరు ఇప్పుడు. ఏం మనుషులన్న అనేది కూడా ఆపండి. ఎందుకంటే నేను ఇంటర్వ్యూ చేయాలంటే కొంచెం నేను సాధారణ పర్సన్, మీలాగా మంత్రాలు నేర్చుకున్న పర్సన్ కాకపోతే మీరు ఏది చేస్తారో శక్తి నాకు అడ్డంకేస్తుంది.
నా శక్తితోనే మీకు మంచిగా జరుగుతుంది. మీకు ఏమన్నా పాజిటివిటీ డౌన్లోడ్ అయితే తప్ప మీకు చెడు అనేది ఎప్పుడు ఉండదు. ఏదైనా అంతే.
ఓకే, అంతేనా? ఓకే, చూద్దాం.
మీరు ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడినా కూడా మీకు అంతో ఎంతో మీకు పాజిటివ్ ఎనర్జీ మీకు జీవితంలోకి వస్తుంది తప్ప ఎటువంటి చెడు అనేది జరిగి మన చెడుకుంటే వెళ్ళిపోతుంది. ఇంకా నా ఆరా జోన్లో మీరు కూర్చున్నారు కాబట్టి మీ మీద ఏమన్నా ఉన్నా, ఏమన్నా ఇష్యూస్ ఉన్నా, ఏమన్నా వేరే వాళ్ళు ఏమన్నా తంత్రప్రయోగాలు చేసినా కూడా అవన్నీ కట్ అయిపోతాయి.
కానీ బాడీ మాత్రం అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ రావడం వల్ల నా బాడీ ఇలా అవుతుంది అంటారా?
సి రకరకాల రీజన్స్ వల్ల ఇప్పుడు అందరూ ఎనర్జీకి సెన్సిటివ్ ఉండరు.
హ్మ్.
ఎనర్జీ సెన్సిటివిటీ అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు గుడికి వెళ్తాం ఫర్ ఎగ్జాంపుల్, గుడికి వెళ్ళినప్పుడు అందరూ కూడా ఆ గుడిలో ఉన్న శక్తిని సెన్స్ కాలేరు. కానీ కొందరు రకరకాల కారణాల వల్ల, వాళ్ళు చేసే సాధన వల్ల కావచ్చు, లేదా వాళ్ళు వాళ్ళని వాళ్ళు ఉంచుకునే స్థితి వల్ల కావచ్చు, వాళ్ళు ఎన్లైట్ అయినా కాకపోయినా వాళ్ళు కూడా అక్కడ ఉన్న శక్తిని ఫీల్ అవ్వగలుగుతారు.
ఓకే.
అట్లా ఎనర్జీ సెన్సిటివిటీ ఉన్న వాళ్ళు ఎప్పుడైతే ఇట్లా గురువులు ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళ ఎనర్జీని అనేది కొంతవరకు ఫీల్ అవ్వగలుగుతారు. ఇప్పుడు దగ్గర కూర్చున్నప్పుడు
అన్న అన్న నేను చేయలేనన్న, కొంచెం వాటర్ ఇయ్యరా?
చేయొచ్చు, ఏం కాదు. మీరు వాటర్ తాగి
కొంచెం వాటర్ ఇయ్యరా ప్లీజ్? తాగితే పోతుందండి?
తాగితే ఏం కాదు. సీ, ఇప్పుడు దాన్ని మనం ఒక పాజిటివ్ ఎనర్జీగా స్వీకరించాలి. మనం నార్మల్గా ఏదైనా గుడికి వెళ్తే మనకి ఎట్లనైతే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనిపిస్తుందో, క్లారిటీ ఆఫ్ థాట్ వస్తుందో, క్లారిటీ ఆఫ్ మైండ్ వస్తుందో, అట్లా ఏ గురువు దగ్గర కూర్చున్నా కూడా మనకి సెన్సెస్ ఎన్హాన్స్ అవుతాయి. అంతే తప్ప మనకేదో చెడు చేయడం, చెడు జరగడం అనేది అయితే ఉండదు.
ఓకే, స్టార్ట్ చేస్తున్నా ఇంటర్వ్యూ. కానీ ధైర్యం వస్తలేదు ఎందుకు అన్నది నాకు ఆలోచన ఇప్పటికి వస్తలేదు.
వస్తుంది ధైర్యం, అట్లా ఏం లేదు. మీరు ఆ ఇంటెన్షన్ తీసేయాలి. ఇక్కడ ఇక్కడ జరిగే ఎనర్జీ ట్రాన్సాక్షన్ ఏదో మీకు ఇబ్బంది పెట్టేది కాకుండా ఇది మన మంచికే, ఇది ఆయనకు చెడు ఎందుకు చేస్తాడు, ఆయనకేం వస్తుంది, ఆయన ఏదైనా మనకి ఏదైనా మంచి చేయనికే కదా బయట తిరిగేది అన్నట్టు మీరు ఆ ఇంటెన్షన్లో చూడండి. మీరు రిసీవ్ చేసుకోగలుగుతారు ఈ గైడెన్స్ని, ఈ ఎనర్జీని.
ఓకే.
తద్వారా మీ జీవితంలో కూడా మీకు ఏమైనా దోషాలు విషయాలు ఉన్నా కూడా అది వెళ్ళిపోయేటట్టు జరుగుతుంది ఇంటర్వ్యూ తర్వాత.
సరే చూద్దాం, ఇంకోసారి మళ్ళీ స్టార్ట్ చేద్దాం, ఓకేనా? అంటే అఘోరి మీరు ఆడనా మొగనా? అంటే అఘోరా అని అంటారు, కానీ మీ కొన్ని క్యాప్షన్స్ నేను కొన్ని ఇంటర్వ్యూస్ చేసి అఘోరి అని ఉన్నారు. అంటే మీరు ఆడనా మొగనా?
నా బయాలజికల్ జెండర్ అయితే మేల్, కానీ నేను ఎనర్జీని beyond male female
Male female రెండు ఉంటాయి మీ దాంట్లో?
రెండు ఉండవు.
ఆ,
మేల్ ఫీమేల్కి మించింది ఒక స్థితి ఉంటుంది.
ఓకే.
ఎనర్జీకి మేల్ ఫీమేల్ అనేది ఉండదు జనరల్గా.
ఉమ్,
అట్లా నేను ఎనర్జీని, నేను నేను ఒక spiritual ఎనర్జీగా మారిపోయినా అఘోరాల సక్సెస్ అయినప్పుడు.
ఓకే. మ్మ్. ఓకే. చూస్తే మీరు యంగ్గా ఉన్నారు. అంటే ఇది మోడ్రన్, అంటే అఘోరాలు అంటే మేము కొంతమంది విభూతులు రాసుకొని అంటే వాళ్ళ అంటే వాళ్ళ లైఫ్ స్టైలే వేరే డిఫరెంట్. బట్ మీరు చూస్తే గనక ఇప్పుడే సెలూన్కి వెళ్ళేసి వచ్చినట్టు నీట్గా ఉన్నారు, కూర్చున్నారు. మిమ్మల్ని అఘోరా అని ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవడానికి మీ నాటకం ఆడుతున్నారా, లేకుంటే నిజంగా మీరు అఘోర శక్తులు మీరు పొందారా?
సి, ఒకటి విభూతి పూసుకొని అఘోరాలు ఉంటారు, ఉండరని కాదు. నేను కూడా విభూతి పూసుకుంటా, లోపల విభూతి పూసుకుంటా, పైకి మళ్ళీ డ్రెస్ వేసుకుంటా. నేను విభూతి పూసుకుంటే అంత ఈజీగా సమాజంలో నేను చేద్దాం అనుకున్న పని, నేను తిరుగుదాం అనుకున్న ఏదైతే నాకు ఇంటెన్షన్ ఉందో అది ఇబ్బంది అయిపోతుంది. అందుకొరకు నేను అందరూ యాక్సెప్టెడ్ డ్రెస్ కోడ్ని నేను ధరించి రావడం అనేది జరుగుతుంది.
ఉమ్,
అఘోరా శక్తులు ఉన్నాయా అంటే శక్తులు ఉన్నంత మాత్రాన అఘోరా కాదు.
tantra పూజలు, tantra విద్యలు అవి చేసినా కూడా శక్తులు వస్తాయి. ఎప్పుడైతే మనిషి పరమాత్మ స్థితికి చేరుకుంటాడో, తపస్సులో సక్సెస్ అవుతాడో గురువు అనుగ్రహంతో రకరకాల కారణాల వల్ల, అప్పుడు ఆ వ్యక్తి అఘోరాగా మారుతాడు. అప్పటిదాకా అతను aghora స్టూడెంట్. ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు విభూతి పూసుకొని మీరు నాలుగు జపాలు, మంత్రాలు, నాలుగు శక్తులు తెచ్చుకుంటే మీరు aghora కాదు. మీరు ఎప్పుడైతే దాంట్లో డెప్త్కి వెళ్ళి టోటల్ ఆ కోర్స్ అంతా ఫినిష్ చేస్తారో, ఎప్పుడైతే మీరు మీ మీ శరీరంలో వండుకుంటూ మీరు పరమాత్మని మీరు పొందగలుగుతారో, మీరు ఎన్లైట్ అవ్వగలుగుతారో, మీరు మోక్ష మోక్ష స్థితికి రాగలుగుతారో, అప్పుడు మీరు అఘోరాగా మారుతారు.
అప్పటి వరకు aghora కాదు.
అప్పటిదాకా aghora కాదు, aghora స్టూడెంట్ అనుకోవచ్చు.
ఓకే. అంటే aghora అని ఇది మేము ఎప్పుడు చూసినా కూడా భవానీ మాల వేసినప్పుడు రెడ్ క్లాత్, ఆరెంజ్ కలర్స్ అట్లా కొన్ని వేస్తుంటారు, కొన్ని కొన్ని నియమాలు ఉన్నాయి. కానీ aghora అనేది ఒక నియమం అని ఉంది. కానీ మీరు ఇది వేసి జనాలను బురుడి కొట్టడానికి ఈ డ్రెస్, ఈ రుద్రాక్షల మాలలు వేసుకొని తిరుగుతున్నారా? అంటే నాకు తెలిసినంత వరకు విద్యకి ఎలాంటి డ్రెస్ కోడ్ ఉండదు. మన దగ్గర స్టఫ్ ఉంటే గనక, మన దగ్గర సత్తా ఉంటే గనక డ్రెస్ కోడ్ అవసరం లేదు. మీరు ఈ డ్రెస్ కోడ్ వేసుకొని ఎందుకు మో జనాలను మోసం చేయడానికి మీ దగ్గర విద్య లేదని అంటున్నా.
డ్రెస్ కోడ్ నేను వేసుకున్నది జనాల కోసమే, నేను ఒప్పుకుంటా. డ్రెస్ కోడ్కి ఆధ్యాత్మికతకి సంబంధం లేదు, అది కూడా ఒప్పుకుంటా.
ఓకే.
కానీ నేను ఈ డ్రెస్ లో ఉండబట్టే కదా మీరు నన్ను గుర్తుపట్టగలుగుతారు, ఈయన spiritual పర్సన్ కావచ్చేమో అని చెప్పి. నేను ఇదే జీన్స్ ప్యాంట్ టీ షర్ట్ వేసుకొని చెప్పిన సేమ్ సబ్జెక్టే, కానీ పీపుల్ అంత మెచ్యూరిటీ లెవెల్స్ లేవు కదా సబ్జెక్ట్ ని చూసి గ్రాస్ప్ చేసే అంత. అట్లా ఉండుంటే బాగుంటుండే, భారతదేశం ఇట్లా ఎందుకు అవుతుండే, మళ్ళీ పూ పూర్వ భారతదేశం తయారవుతుండే.
ఓకే. ఓకే.
ఇప్పుడు అంతా షో,
అంటే షో పుటప్పే మీరు ఒప్పుకుంటారు, మీ షో కోసమే.
ఇది షో కోసమే. అవును, షో కోసమే, కేవలం షో కోసమే నేను వేసుకున్నా.
ఓకే.
నా పర్సనల్ చాయిస్ ఆఫ్ క్లోతింగ్ కాదు ఇది. సో రెడ్ వేసిన దగ్గర ఆరెంజ్ చేసిన, ఇంకేదైనా ఉంటే అవి కూడా ప్రయత్నాలు చేస్తా.
ఓకే. షో పుటప్ కోసం ఈ డ్రెస్ కోడ్ అంటారు. ఓకే.